యాగం అంటే అత్యంత శక్తివంతమైన క్రతువుగా చెబుతారు పండితులు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. వేదకాలంలో ఋషులకు మాత్రమే సాధ్యమయ్యే గొప్ప ఆచారం. యాగం చేయడం వల్ల వర్షాలు కురుస్తాయని విశ్వసిస్తారు పండితులు. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో యాగాలున్నాయి. వాటిలో అత్యంత శక్తివంతమైనది చండీ యాగం. అసలు చండీ యాగాన్ని ఎందుకు చేస్తారు? చండీ యాగ ఫలం ఏంటి అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. చండీ అంటే తీవ్రమైన, శక్తివంతమైన, రౌద్రమైన అన్న అర్థాలు వస్తాయి. చండీ దేవత గురించి మన పురాణాల్లో అనేక ప్రస్తావనలు ఉన్నాయి. పూర్వం శంభు, నిశంభులు అనే రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు చండీ అవతారాన్ని ధరించిందని పురాణాలు చెబుతున్నాయి. చండీదేవి తన శౌర్యంతో శంభు, నిశంభులనే కాకుండా వారి సేనాధిపతులైన చండముండాసురులను కూడా అంతమొందించింది. అయితే చండీ మాతకు సప్త మాతృకలలో ఒకరుగా, అరవై నాలుగు తాంత్రిక దేవతల్లో ముఖ్యురాలిగా, తంత్ర విద్యల్లో కూడా చాముండేశ్వరిది ప్రత్యేక స్థానం ఉందని అనేక గ్రంథాలు చెబుతున్నాయి. వ్యాస మహర్షి రచించిన మార్కండేయ పురాణంలో దుర్గాదేవిని స్తుతిస్తూ సాగే ఏడు వందల శ్లోకాల స్తుతిని దుర్గా సప్తశతి అంటారు. దీనికే చండీ సప్తశతి అని కూడా పేరుంది. హోమగుండంలో అగ్ని ప్రతిష్టను గావించి ఈ దుర్గా సప్తశతి మంత్రాలను జపించడం వల్ల చండీయాగం సాగుతుంది. యాగంలో దుర్గా సప్తశతి నామాలతో హోమం చేస్తారు. రాజ్యం సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని, ఆపదలు తొలగిపోవాలని, శత్రువులపై విజయం సాధించాలని చండీయాగం చేస్తారు. చండీయాగం వల్ల వచ్చే ఫలం మాత్రం విశేషమైనది. అందుకే ఈనాటికి చండీయాగం నిత్య సత్యంగా, నిత్య నూతనంగా వర్ధిల్లుతోంది. పురాణం వచన ప్రకారం చండీ యాగాన్ని చేయించుకోలేకపోయినా, చండీ యాగాన్ని చూసినా, హోమగుండాన్ని నమస్కరించిన, హోమ విభూతిని నుదుటిన ధరించిన విశేషమైన ఫలం లభిస్తుందని అంటారు. హైదరాబాద్ సనత్ నగర్లో ఉన్న హనుమాన్ ఆలయంలో చండీ హోమాన్ని ఘనంగా నిర్వహించారు. సప్తశతి పారాయణంతో పండితులు ఈ హోమాన్ని చేపట్టారు. మార్గశిర మాసం అమ్మవారికి చాలా విశేషంగా భావించి ఈ కార్యక్రమాన్ని జరిపారు. ఈ చండీ యాగంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. purnahuti కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం Moksha Tv Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.